చాగణం లలితమ్మ భాస్కర్ రావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ట్రస్టీ చాగణం గౌరీశంకర్ సూచనల మేరకు నెల్లూరు జిల్లా కలువాయిలో ఆదివారం నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన లభించిందని నిర్వాహకులు తెలిపారు. ట్రస్ట్ ఏవో కృష్ణ మాట్లాడుతూ నెల్లూరు, తిరుపతి జిల్లాలోని ప్రతి మండలంలో ట్రస్ట్ తరపున వైద్య శిబిరాలు నిర్వహించి అవసరమైన వారికి మందులు, కళ్లజోళ్లు అందిస్తున్నామన్నారు. అవసరమైన వారికి ఉచితంగా ఆపరేషన్లు కూడా చేయిస్తున్నట్లు వెల్లడించారు. వైద్య శిబిరంలో సుమారు రెండు వందల మంది పాల్గొన్నారని, వారికి కళ్లజోళ్లు అందించామని, ఆపరేషన్లు అవసరమని గుర్తించిన వారిని తిరుపతిలోని అరవింద నేత్రాలయానికి తీసుకెళ్లి ఉచిత కంటి ఆపరేషన్లు చేయించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రీధర్, పిఆర్ఓ జీవన్ రావు పాల్గొన్నారు.
ఫోన్ నెంబర్ చెప్పగలరా? అందరికీ నమస్కారం. చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు మన కలువాయి పట్టణంలో తిరుపతి శ్రీ వెంకటేశ్వర అరవింద్ నేత్రాలయం వారి సౌజన్యంతో ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, మేనేజింగ్ ట్రస్టీ శ్రీ చాగణం గౌరీశంకర్ గారు ఏర్పాటు చేసి ఉన్నారు. ఈ రోజు జరుగుతున్న ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరంలో కలువాయి మండలంలోని వివిధ గ్రామాల నుంచి నేత్ర వైద్య నేత్ర సమస్యలతో బాధపడుతున్న వారందరూ కూడా వచ్చి పాల్గొనడం జరిగింది. ఇప్పటి వరకు రెండు వందల మంది వచ్చి ఉన్నారు. వచ్చిన వారందరికీ కూడా నిపుణులైనటువంటి డాక్టర్ల పర్యవేక్షణలో అందరికీ కూడా పరీక్షలు చేసి అవసరమైన వారికి కంటి ఆపరేషన్లు, కంటి పొర ఆపరేషన్లు, గ్లకోమా, రెటీనా ఆపరేషన్లు, అలాగే ఉచితంగా అద్దాలు, ఉచితంగా మందులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఆపరేషన్కి సెలెక్ట్ అయిన వారిని ఈ రోజు మధ్యాహ్నం ఇక్కడ నుంచి తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర అరవింద నేత్రాలయంకి తీసుకెళ్లి అక్కడ రేపు ఆపరేషన్లు చేయించి తిరిగి మరలా వారిని మంగళవారం ఉదయం పన్నెండు గంటలకి మన కలువాయి పట్టణంలో వదిలిపెట్టడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాలన్నీ కూడా చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు శ్రీ చాగణం గౌరీశంకర్ గారు వారి సొంత నిధులతో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు ప్రతి మండల కేంద్రంలో, నెల్లూరు, తిరుపతి జిల్లాలోని ప్రతి మండల కేంద్రాలలో ఈ ఉచిత నేత్ర వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తూ కంటి సమస్యలతో బాధపడే వారందరికీ కూడా ఒక వెలుగును ప్రసాదిస్తూ ఉన్నారు. ఇవే కాకుండా చాగణం గౌరీశంకర్ గారు పెళ్లకూరు ప్రధాన కేంద్రంగా ట్రస్టును స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందువల్ల కంటి సమస్యలతో బాధపడే వారందరూ కూడా చాగణం లలితమ్మ భాస్కర్రావు మెమోరియల్ ట్రస్ట్ ద్వారా నిర్వహించే ఉచిత కంటి వైద్య శిబిరాలను ఉపయోగించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.